Professor K Lakshminarayana Hyderabad Central University గారు చెప్పినట్టు జూలై ముప్పై తారీఖు రోజు కిషన్ రావుపేట గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ బాధితుని తండ్రి, తర్వాత తల్లి, వాళ్ళ బంధువులు, నిజానికి ఆయనకు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఒక యాభై అరవై సంవత్సరాలు అక్కడ వెలమ దొరల దగ్గర పాలేరుగా జీతం చేశాడు ఆయన. తర్వాత ఈ బాబు సల్లూరి మల్లేష్ కష్టపడి పైకొచ్చినటువంటి బాబు, చదువుకున్నాడు, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో డిస్కంటిన్యూ చేసి కూలి పనులు, అక్కడ వ్యవసాయ పొలాలు, వ్యవసాయ పంటలు, వాటర్ బాగానే ఉంది కాబట్టి కూలి పనులు చేసి ఆ ఈ పత్తి చేళ్లకు, తర్వాత ఈ వ్యాపార పంటలకంతా కూడా మందు డబ్బా వేసుకుని దాదాపు రోజుకు పదిహేను వందలు రెండు వేలు సంపాదించి ఆ వరి పంటకు హార్వెస్టర్ లీజుకు తీసుకొచ్చి ఆ గ్రామంలో పెద్ద కులాలు కూడా కాపు, తర్వాత బీసీ కులాలు అన్నీ ఉన్నాయి. అక్కడ వెలమ కులం కూడా ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. ఉన్నా కూడా ఈ పిల్లవాడు కష్టపడుతున్నాడు కాబట్టి హార్వెస్టర్ తీసుకొచ్చి ఆ వరి కోత మిషన్ తీసుకొచ్చి అంతా చేసి అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరించడం, అందరితో మంచి సంబంధాలు, మిత్ర సంబంధాలు, స్నేహ సంబంధాలు కలిగి ఉండడం వల్ల మరి ఆ పరిచయంలోంచి కాపు కులానికి చెందిన రాజిరెడ్డి కూతురును వాళ్ళు ప్రేమలో ఉన్నారు. ఆ ప్రేమ పేరుతో వాళ్ళు రాజిరెడ్డి కూతురు తర్వాత భార్య ఈ బాబు కుటుంబంతో ఈ ఈయన సంపాదించి కూలి పనులు చేసి కష్టపడి సంపాదించిన డబ్బుల ద్వారా ఒక చీటీ వేస్తే ఆ చీటీ ఎత్తి ఐదు లక్షల రూపాయలు కూడా ఆ అమ్మాయికే ఇచ్చేశాడు. అంతేకాకుండా వాళ్ళ అవసరాలకు ఈ హార్వెస్టర్ మళ్ళీ కొత్తగా ఒకటి కొన్నాడు, తర్వాత రెండు మూడు లీజుకు తీసుకురావడం, ఈ ట్రాక్టర్ బ్లేడ్లు ఇవన్నీ కూడా చాలా ఈ యంత్రాలను లీజుకు తీసుకొచ్చి వ్యవసాయ పనులన్నీ కూడా ఆయన చేసేటటువంటి పరిస్థితి చేస్తే ఆ హార్వెస్టర్ను కూడా అమ్మించి ఆ హార్వెస్టర్ డబ్బులు తర్వాత అప్పు చేసి కూడా వాళ్ళకు, అంటే ఒక పెద్ద కులం అమ్మాయి నన్ను ప్రేమించింది, ఇష్టపడింది, పెళ్లి చేసుకుంటానంటుంది అని పూర్తి మనసు ఇవ్వడమే కాకుండా తన కష్టాన్ని, తన సంపాదనంతా కూడా ఆ కుటుంబానికి పెట్టాడు. ఒకవైపు ఏమో వాళ్ళ తల్లి అమ్మాయి ఈ విధంగా బాబుతో స్నేహంగా ప్రేమగా ఉండి డబ్బులు ఇవన్నీ అవసరాలు తీర్చుకుంటూ, మరొక వైపు వాళ్ళకు కుటుంబ వెనక వాళ్ళ దగ్గరి బంధువు దమ్మనపేట చంద్రయ్య అని ఆయన కూడా ఒక రాజకీయ పలుకుబడి కలిగిన వ్యక్తి కాబట్టి ఏంది ఆ కింది కులము లేదా దళితులతో మీ స్నేహం ఏంటి ఇది అని చెప్పి మీరు ఎట్టి పరిస్థితిలో సహించడానికి వీల్లేదని వాళ్ళు మాట్లాడుకుని రెండు వేల ఇరవై రెండులో దాడి చేశారు. దాడి చేసి అప్పుడే చంపేద్దామంటే ఊర్లో కాబట్టి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తే బతికి బయటకు వచ్చిండు. బయటకు వచ్చి కేసు పెట్టి ఆ ఎస్సీ ఎస్టీ కేసు నడుస్తా ఉన్నది. ఈ ఎస్సీ ఎస్టీ కేసు నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు రౌడీ షీటర్ అన్నారు, బైండ్ ఓవర్ అన్నారు, తర్వాత నోటీసు పంపించిండ్రు, దాన్ని అంతా కూడా హైకోర్టు ద్వారా చేశాడు. మొన్న పదిహేడు తారీఖు రోజు మాట్లాడదామని హరీష్ ఒక రౌడీ షీట్ కలిగినటువంటి వ్యక్తి, పాత పరిచయం ఈ బాబుకు కూడా పోయి మాట్లాడింది. దాదాపు ఒక పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు వాళ్ళు కలిసి కూర్చుని తాగి మాట్లాడితే దాంట్లో మొత్తంగా ఈ ప్లాన్ నరేష్ తర్వాత హరీష్ ఇంకొంతమంది అర్థమైన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలంటే ఆ పోలీస్ స్టేషన్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడా లేక ఎక్కడ వెళ్ళాడు అక్కడ నుంచి అని తెలుసుకోవడానికి సర్పంచ్కి ఫోన్ చేశారు, వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు, కన్ఫర్మ్ చేసుకున్నారు. సర్పంచ్ అక్కడున్న కొమరయ్య ఎస్సీ మాదిగా మాజీ సర్పంచ్, ఇప్పుడు ఆయన ఫోన్ చేసి ఎక్కడున్నావు, వాళ్ళ ఇంటి మీద దాడి చేయడానికి పోయిండని వాళ్ళు కాల్ చేసిండ్రు వాళ్ళ తాత, మరి నువ్వు ఎక్కడున్నావు బాబు అంటే లేదు లేదు నేను అక్కడేం పోలేదు, ఆమె రాత్రే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడింది, నాకేం లేదు ఈ మధ్యన నేనేం లేదు, వాళ్ళే మళ్ళీ ఫోన్ చేస్తున్నారంటే ఎక్కడున్నాడో ఐడెంటిఫై చేసిండ్రు, పోలీస్ స్టేషన్ పోయి వస్తున్నాడు అనే విష సమాచారాన్ని తెలుసుకుని వెల్గటూరు పోలీస్ స్టేషన్కు నాలుగు కిలోమీటర్ల దూరంలో కొత్తపేట దగ్గర రోడ్డు మీదనే అటాక్ చేశారు. ప్రజలంతా అక్కడ రోడ్డు మీద పోయే వాళ్ళు అడ్డగిస్తే ఆటోలు వేసుకుని మూకుమ్మడిగా కత్తులతో పొడిచి చంపేశారు. ఇమీడియట్ గా ఒక పది పదిహేను నిమిషాల్లోనే పోలీసులు వచ్చారు. తల్లిదండ్రులను కూడా శవాన్ని దగ్గరికి రానియలేదు, చూడనీయలేదు. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ చాలా ఈ బాధితులను భయపెట్టి మీరు ధర్నాలు చేసినా లేకపోతే ఏదో పోరాటం అని అదని చేస్తే మీకు ఎస్సీ ఎస్టీ కింద వచ్చే డబ్బులు రావు, మీకు న్యాయం జరగదని చెప్పి బ్లాక్మెయిల్ చేశాడు. అంతకుముందు ఎస్ఐ ఈయన దగ్గర మూడు సెల్ ఫోన్లు గుంజుకున్నది, బైకు గుంజుకున్నది అక్కడనే ఉన్నాయి. తర్వాత అప్పుడప్పుడు వచ్చి మీరు రౌడీ షీట్ పేరుతో నా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడము, భయపెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, తర్వాత వాళ్ళ బంధువు రాజకీయ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈ విధంగా రాజకీయం అంటే ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, అక్కడ ఉన్నటువంటి పెత్తందారి కులం, అన్ని రకాలుగా ఈరోజు అక్కడ ఆ బాబుకు వ్యతిరేకంగా, ఆ దళిత కులానికి వ్యతిరేకంగా కుట్రపూరితంగా చంపితే ఆ విషయంలో ఆ ఎఫ్ఐఆర్లో ప్రధాన ముద్దాయి అయినటువంటి దమ్ దమ్మన్నపేట చంద్రయ్య మీద కేసు చేయలేదు. ఇక్కడ కూడా జనగాంలో సుశ్రుత దేవర్స్ విషయంలో అట్లనే జరిగింది. మీరు తెలంగాణ రాష్ట్రం మరి తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు అన్ని కులాలు, సబ్బండ కులాలు, సబ్బండ వర్గాలు మనమంతా ఒక్కటే తెలంగాణ వాసులం, ఆంధ్ర తెలంగాణ అని చెప్పి ఆంధ్ర వాళ్ళతో మన వైరం అని చెప్పి మాట్లాడి ఈరోజు అందరూ నిరాహార దీక్షలు అందరూ ఒక దగ్గరకు వచ్చి మాట్లాడి మరి అన్ని కులాలు అని చెప్పి మరి వాళ్ళు చదువుకుని లేదా స్వతంత్రంగా ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఒకటి ఏళ్ళు నిలినటువంటి ఒక యుక్త వయసు వచ్చినటువంటి యువతి యువకులు ఒక ఆధునిక భావనతో, సమానత్వ భావనతో వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు మీకు ఇష్టమైతే ఆదరించండి, లేదా కష్టమైతే వదిలేయాలి. కానీ దుర్మార్గంగా అన్యాయంగా ఈ విధంగా హత్యలు చేయడం అనే సంస్కృతి తెలంగాణలో పెరిగిపోయింది. ఈ తెలంగాణ సమాజం మరి ఎందుకు మౌనంగా ఉన్నది? పౌర సమాజం కానీ, మేధావులు కానీ, బుద్ధిజీవులు కానీ, లేదా సంఘాలు కానీ, లేదా ఇంకా ప్రధానంగా చెప్పాలనుకున్నప్పుడు రాజకీయ పార్టీలు కానీ, టిఆర్ఎస్ ప్రభుత్వం మంతని మధుకర్ విషయంలో ఏం చేసింది? మిర్యాల కూడా ప్రణయ్ని చంపినప్పుడు మొత్తం చూస్తే గడ్డి కుమార్ విషయంలో కానీ, నరేష్ విషయంలో కానీ ఎన్ని దాదాపు వందకు పైగా, సుశ్రుత దేవర్స్ విషయంలో దాదాపు ఇక్కడ నలభై ఏడు సంఘటనలను మేము రికార్డ్ చేయడం జరిగింది. సుశ్రుత దేవర్స్ న్యాయ పోరాట సంఘీభావ కమిటీ అని, కులాంతర వివాహాల పరిరక్షణ వేదిక అని చెప్పి, మరి కులాంతర వివాహాలను ప్రొటెక్ట్ చేయడానికి షెల్టర్ హోమ్స్ పెట్టండి, మీరు వాళ్ళకు ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టండి, ఎక్కడంటే అక్కడనే. మొన్నటికి మొన్న షాద్నగర్ దగ్గర వాళ్ళ తమ్ముడు, సొంత తమ్ముడు అక్కను నువ్వు ఆ పిల్లగానితోనే మాట్లాడతావని చంపేసింది. సొంత తల్లిదండ్రులు నిజామాబాద్లో రోజా అనే అమ్మాయిని, మరి కాపు కులం అమ్మాయి, నీవు దళిత సాయి కుమార్ని ప్రేమిస్తావని చెప్పి ఆ అడవిలో తీసుకుపోయి పెట్రోల్ పోసి చంపేసింది. మంచిర్యాలలో పిండి అనురాధ పద్మశాల కులం పిల్లగాన్ని పెళ్లి చేసుకున్నది. వాళ్ళిద్దరు కూడా చదువుకున్నారు, బీఈడి చేసి వాళ్ళు ఎక్కడో బతుకుతా ఉంటే ఇంటికి పిలిపించి ఊరందరు ఎదురుగా కొట్టుకుంటూ పోయి చంపి వాళ్ళు కట్టెలు పేర్చి సజీవదానం చేసినటువంటి మాచర్ల రమేష్. అలా రమేష్కు యావజ్జీవ రెండు కారాగార శిక్షలు పడినాయి మొన్ననే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో. ఆ సొంత కట్టుకున్న భార్య తనకు పుట్టినటువంటి నాలుగు నెలల పసిబిడ్డను కూడా కాల్చి బూడిద చేశారు ఘట్కేసర్ దగ్గర. ఆ విషయంలో దాదాపు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోరాటం తర్వాత స్పెషల్ పీపీని అపాయింట్ చేసి, అంటే ఇక్కడ దళితులు తర్వాత కింది కులాలు అని చెప్పి, లేదా రెండు బీసీ కులాలైనా లేదా వేరు వేరు కులాలు అయినా, అంటే ఇతర కులానికి సంబంధించిన ఇమీడియట్ కులానికి పద్మశాలి, బీసీ యాదవ, బీసీడీలే వాళ్ళు, బీసీడీ బీసీబీ అంటే ఒకటే బీసీ కులాలు. మరి ఎట్లా ఈ విధంగా దాడులు హత్యలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మిత్రులారా, మేము సెంట్రల్ యూనివర్సిటీ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు, ఇక్కడ ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ సార్ కూడా ఇప్పుడే వచ్చిండు. అందరూ ఈ విషయంలో అందరూ కూడా సివిల్ సొసైటీ మేల్కొనాలని, రాజకీయ పార్టీలు కానీ సంఘాలు కానీ మేధావులు కానీ అందరూ ఈ విషయంలో పెద్ద ఎత్తున స్పందన, అంటే చట్టము ప్రజాస్వామ్యం ఏం చెప్పిందో అవి ప్రభుత్వ యంత్రాంగాలు పాటించాలి. అట్లా పాటించకుండా పార్షియాలిటీతో, అగ్రకుల పక్షపాతంతో ఈ చట్టాన్ని పక్కన పెట్టి అన్యాయం ఎందుకు చేస్తా ఉన్నారు బాధితులకు అని మేము అడుగుతా ఉన్నాం. మీ కులం ఉంటే మీరు ఇంట్లో పెట్టుకోండి, ఎవరు వద్దంటున్నారు. కానీ సమాజంలో పబ్లిక్ ప్లేసెస్కి వచ్చినప్పుడు, పబ్లిక్గా వచ్చినప్పుడు మరి ఈ యంత్రాంగం అంతా కూడా మరి పార్షియాలిటీ లేకుండా, అగ్రకుల పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా చట్టాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడాల్సినటువంటి ఈరోజు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ వాళ్ళంతా కూడా పార్షియాలిటీతో అధికార బలాన్ని, ఆర్థిక బలాన్ని ఉపయోగించి అణిచివేసి హత్యలు చేస్తా ఉన్నారు. ఇది తెలంగాణ సమాజానికి రోగగ్రస్తమైనటువంటి సమాజంగా చెప్పడానికి తప్ప వేరే కాదని తెలియజేస్తూ, కులోన్మాద కుల దురాచార హత్యలకు వ్యతిరేకంగా ముందు పెట్టడం జరుగుతున్నది. ఒకటి, సల్లూరి మల్లేష్ నేతకాని ఎస్సీ కుల దురంకార హత్యకు ప్రధాన కారకుడు దమ్మన్నపేట మొల్కూరి చంద్రయ్యను మొదటి ముద్దాయిగా చేర్చి వెంటనే అరెస్ట్ చేయాలి. సల్లూరి మల్లేష్ కుల దురంకార హత్యలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న నిందితులందరి కాల్ డేటాను బయటపెట్టాలి. ఇక్కడ పోలీసులు కూడా మాట్లాడారు, ఎస్ఐ తర్వాత అక్కడ ఉన్న కానిస్టేబుల్ వాళ్ళంతా వాళ్ళ కాల్ డేటా, తర్వాత ఈ చంద్రయ్య, తర్వాత ఈ నిందితులతో వీళ్ళంతా కూడా సంబంధాలు ఉన్నారు, వాళ్ళ కాల్ డేటాను బయట పెట్టాలి. బాధితుడు సల్లూరు మల్లేష్ను నిందితునిగా, అంటే బాధితున్నే నిందితునిగా, నిందితులైన నయనాల రాజిరెడ్డి మల్లారెడ్డిలను బాధితులుగా రివర్స్ చేసి ఈ బైండ్ ఓవరు తర్వాత నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఆ పోలీస్ అధికారుల మీద కూడా కేసులు పెట్టాలనేది రెండవ డిమాండ్. సల్లూరు మల్లేష్ కుల దురంకార హత్యలో ప్రత్యక్షంగా హత్యలో పాల్గొన్న హరీషే కాకుండా ఆయనతో పాటు రోడ్డు మీద చూశారు, ఏడెనిమిది మంది అక్కడ ఉన్నారు, ప్రజలే బహిరంగంగా చూశారు. ఆ ఏడెనిమిది మందిలో కేవలం హరీష్ను మాత్రమే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు. మిగతా నిందితులను ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. తర్వాత ఈ దీంట్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి డిఎస్పి పక్షపాతంగా వ్యవహరిస్తున్నాడు. తర్వాత దాన్ని సరి అయినటువంటి నేర విచారణ జరిగి న్యాయం చేయడానికి ఆయన సిద్ధంగా లేడు. కాబట్టి నేర విచారణ అధికారిగా ఉన్న జగిత్యాల డిఎస్పిని మార్చి నిజాయితీ కలిగినటువంటి అధికారిని కూడా వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అట్లనే బాధితుల కుటుంబం నుంచి, అంటే నా మల్లేష్ నుంచి ఇరవై లక్షల రూపాయలు దాదాపు వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి వాళ్ళ ఆస్తులను, నయనాల రాజిరెడ్డి మల్లారెడ్డి ఆస్తులను జప్తు చేయాలి. ప్రభుత్వం వెంటనే ఆ బాధిత కుటుంబానికి ఒక కోటి రూపాయల నష్టపరిహారం అందించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి ప్రధానంగా కాల్ డేటా అనేది ఇమీడియట్ గా తీయాలి, ఆధారాలను వెంటనే సేకరించాలి. ఈ విషయంలో పోలీస్ అధికారులు, అంటే అక్కడ ఉన్నటువంటి జగిత్యాల ఎస్పీ గారు వెంటనే వీటి విషయంలో ఆ నేర విచారణ అధికారిని, సిన్సియర్ ఆఫీసర్ను నియమించాలని చెప్పి ఈ ఆధారాలనంతా సేకరించి కాల్ డేటాను కూడా తీయాలని. ఈ పరువు పరువు పేరుతో జరుగుతున్న కులదురంకార హత్యలలో ఇంతవరకు కూడా ఏ విషయంలో కూడా కాల్ డేటా తీయట్లేదు. ఆ కాల్ డేటా తీయకుండా మరి చాలా రోజుల తర్వాత ఆధారాలు లేవని చెప్తా ఉన్నారు. కోర్టుకు ఆధారాలు సమర్పించకపోవడం వల్ల నిందితులు నేరం నుండి బయటపడేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ను కలెక్ట్ చేయడానికి వీళ్ళు పూనుకోవాలని మేము కోరుతున్నాం.